నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్యోపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మాస ఫలితాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ ఆశ్వయుజ మాసం లేదా అక్టోబర్ మాసం ఎలా ఉండబోతోందండి?
తప్పకుండా వృషభ రాశి వాళ్ళకి ఈ మాసం ఏంటంటే కొంత ఊరగింపుగా బాగుంటుంది.
అమ్మ
ఎందుకు అంటే వీళ్ళకి వృషభ రాశికి ఎప్పటి నుంచో అన్ని విధాల అన్ని రంగాల వాళ్ళకి బాగుంది అనిపించినప్పటికి కూడా ఆర్థికంగా ఇబ్బంది ఉంది. అందరి అందరూ బాగుంది బాగుంది చెప్తున్నారు కానీ డబ్బులకి నిలబట్టలేదు అని చెప్పి చాలా మంది మనసులో కంప్లైంట్ ఉంది, మనసులో కూడా ఉంది ఆ ఫీలింగ్.
కంప్లైంట్ చేసుకుంటున్నారు.
సో నాకు చాలా మంది చెప్పారు, మీరు చాలా బాగుందని చెప్తున్నారు, వృషభ రాశిలో గురువు ఉన్నాడు కనుక చాలా బ్రహ్మాండంగా వెలిగిపోతుంది అన్నారు, కానీ మాకు చేతిలో డబ్బులు ఉండట్లేదు. సో ఈ చేతిలో డబ్బులు ఉండకపోవడం అనేది అది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఈ మాసం నుంచి కాస్త నిలబడతాయి డబ్బులు. సో ఎందుకు నిలబడతాయి అంటే గురువు ఇక్కడ వీళ్ళకి అక్టోబర్ పదో తారీఖు నుంచి ఆయన వక్రగతిలోకి వెళ్ళి మేషాన్ని చూస్తున్నాడు. ఎప్పుడైతే అక్కడి నుంచి స్థానం మారుతుందో అంటే ఆయన అక్కడ ఉంటాడు కానీ చూపు అక్కడ ఉండదు, దృష్టి అంతా పక్కన మేషరాశి మీద పడుతుంది.
చూ
దానివల్ల ఏమవుతుంది, వీళ్ళకి కాస్త ఊరగింపు కలిపి తర్వాత వీళ్ళకి శుక్రుడు ఒక అనుగ్రహం, తర్వాత బుధుడు రవి ఒక అనుగ్రహాలు కలగడం వల్ల ఏంటంటే పనులు కొంచెం ఫాస్ట్గా వెళ్ళి ఎప్పటి నుంచో గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకి ఉద్యోగాలు, ప్రమోషన్ కోసం ఎదురు చూసే వాళ్ళకి ప్రమోషన్లు, వీసా కోసం ఎదురు చూసే వాళ్ళకి వీసాలు, తర్వాత అదర్ కంట్రీస్లో జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళకి జాబ్స్, ఇవన్నీ అనుకూలంగా ఈ మాసం అక్టోబర్ పదో తారీఖు తర్వాత అవుతున్నాయి ఉంది.
బ్యూటిఫుల్.
సో బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అయితే ఏంటంటే వీళ్ళకి కుజుడు ద్వితీయంలో ఉండడం, తర్వాత కుజుడు మళ్ళీ తృతీయంలోకి మారే వరకు కాస్త ఇబ్బంది ఉంటుంది కుటుంబం విషయంలోనే.
ఏ విషయాలు? కుటుంబం
ఎందుకంటే ఎప్పుడైనా కుటుంబంలోనే చికాకులు. ఇప్పుడు బయట ఎక్కడైనా ఎవరైనా గెలిచేస్తారు కానీ ఇంట్లో గెలవలేం.
ఇంట గెలిచి రచ్చ గెలవాలి, అందరూ బయట గెలిచేస్తున్నారు.
ఇంటికి గెలిచి రచ్చ గెలవాలి కదా ఖచ్చితంగా, బయట గెలుస్తాం కానీ ఇంట్లో ఎవరు గెలవలేకపోతున్నారు. సో ఈ కుటుంబ విషయాల్లో ఏదో ఒక డిస్టర్బెన్స్, తెలియని ఖర్చు, అసలు అనుకోని ఖర్చు, ఈ ఈ మాసంలో జాగ్రత్తగా ఆదా చేద్దాం అనుకున్నప్పటికీ ఏదో తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి పెళ్లి పెళ్లి పిలుపో లేకపోతే బర్త్డే పిలుపో వచ్చింది అనుకో, మళ్ళీ వాళ్ళ కోసం గిఫ్ట్ కొనాలి కదా, అప్పుడు మళ్ళీ డబ్బులు కావాలి కదా, అలాగా అనుకోని ఖర్చులు అనేది ఈ వృషభ రాశి వాళ్ళకి వస్తున్నాయి కుజుడు ఉన్నంత.
వస్తా
అయితే కాస్త ఇరవై తారీఖు నుంచి ఆయన మారుతారు కనుక ఆ కుటుంబంలో ఉన్న కొంచెం చికాకులు డిస్టర్బెన్స్ తగ్గుతాయి.
తగ్గుతాయండి
అంటే ఖర్చే కాకుండా ఆయన అవమానాన్ని కూడా ఇస్తున్నాడు. ఇంత కష్టపడి కుటుంబంలోనే ఇంత కష్టపడి వెళ్తే వీళ్ళు మనం చేసే పనులు ఏమి ఉండరు, మనం ఇంత పట్టించుకోలేదు అనే ఫీలింగు, కాస్త అవమానం, అవమాన విషయాలు, కొన్ని మాటలు ఇవన్నీ కూడా పడుతున్నారు వీళ్ళు.
కుటుంబంలోనేనా?
చేయడము ప్లస్ మాటలు పడ్డాము, చేయలేదని ఇన్సాటిస్ఫాక్షన్ చూపించడము, లేదా మాటలు పడకపోయినా ఇన్సాటిస్ఫాక్షన్, మాకు ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాం మీరు ఇది చేశారు అని అనుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కనుక ఇవన్నీ కూడా కాస్త తగ్గే అవకాశం వృషభ రాశి వాళ్ళకి కాస్త ఎప్పుడైతే కుజుడు మారుతారో జరుగుతుంది, బాగుంటుంది.
ఓకే ఓకే
తర్వాత అనారోగ్య సమస్య నుంచి కొంచెం బయటపడే అవకాశం ఉంది. ఎందుకంటే అనారోగ్య సమస్య ఒకటి వీళ్ళని కొంచెం ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే గురువు ఎప్పుడైతే ఉంటాడో అక్కడ జనరల్గా గురువు ఏంటంటే ఏ రిజల్ట్ అయినా సరే ఆయన నిదానంగా ఇస్తాడు. ఒక మాత్ర ఒక జ్వరం వచ్చిందంటే ఆయన పద్ధతి ఏంటంటే జ్వరం కషాయం పెట్టుకుని తాగాలి, పడుకోవాలి, అది మూడు రోజులు ఉండిపోయి ఉంటే ఆ మూడు రోజులు ఉండి దాన్ని పని పని చేసుకోవాలి అనే విధంగా ఇస్తాడు ఆయన. ఫాస్ట్గా తీరు. దానివల్ల ఏంటంటే అనారోగ్య సమస్య నుంచి ఏదైతే ఉందో పరిష్కారం దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే శుక్రుడు వీళ్ళకి అనుకూలంగా మారినప్పుడు ఆయన వైద్య రంగానికి బ్రహ్మాండంగా పనిచేస్తాడు. సో వీళ్ళకి మళ్ళీ లాభస్థానంలో ఎప్పుడైతే కుజుడు రాహు ఉన్నాడో ఖచ్చితంగా ఆ శుక్రుడు ఒక అనుగ్రహము, రాహు ఒక అనుగ్రహం వల్ల వీళ్ళకి ఆ మందు దొరికే అవకాశము, లేదా మంచి డాక్టర్ దొరికే అవకాశం జరుగుతుంది. సో అనారోగ్య సమస్య ఉన్న వాళ్ళు బయటపడే అవకాశం ఉంది. ఇంకా వృషభ రాశి వాళ్ళకి మైనస్ విషయంలో చూసుకుంటే ఎడ్యుకేషన్ పరంగా అది కాస్త తగ్గుతుంది. పిల్లలకి కొంచెం జలసా ఖర్చులు, కొంచెం బయటికి తిరగాలు. ఇప్పుడు దాకా ద్వితీయంలో కుజుడున్నప్పుడు ఇంట్లో అన్ని స్ట్రిక్ట్గా ప్రతిదీ లెక్క ప్రకారం పత్రం రాసేవాళ్ళు. కుజుడు ఇరవై తారీఖు నుంచి మారిన తర్వాత కాస్త పిల్లలు కాస్త పక్కదారి పట్టే అవకాశం ఉంది. కాస్త పిల్లల్ని జాగ్రత్తగా చూడడం, మీకు ఏదైనా అవసరం ఉంటే మమ్మల్ని అడగండి అని చెప్పడం, వాళ్ళకి ఫోన్లు గట్రా ఇవ్వకుండా ఫోన్లు ఒకళ్ళు ఇస్తే దానికి ఏం చేస్తున్నారో అడిగి వాళ్ళు చదువుతున్నారు లేదా శ్రద్ధ పడితే కనుక సెట్ అవుతుంది. ఎందుకంటే విద్యారంగంలో ఉన్న వాళ్ళకి విద్యార్థులకి కాస్త ఇబ్బందులు ఉన్నాయి. సో విద్యారంగంలో పనిచేసే వాళ్ళకి అధిక ఖర్చు అంటే అధికంగా వాళ్ళకి భారంగా ఇచ్చే అవకాశం ఉంది. ఏంటంటే ఏ పిల్లలు చదివించాలనో లేదా పేపర్లనో టెస్ట్లనో వీళ్ళకి ఎక్కువ ఇబ్బంది ఉంది. సో టీ ఏదైతే టీచర్లుగా పనిచేసే వాళ్ళకి కొంచెం ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ప్లస్ మైండ్ ఎక్కువ స్ట్రెస్ అవుతుంటుంది వాళ్ళకి. ఈ రెండింటికి పరిహారం చేసుకోవాల్సింది. మిగతా వాళ్ళందరికీ సామాన్యంగా ఉన్నాయి.
మరి పంచమంలో రవి బుధులు కేతు ముగ్గురు ఉన్నారు కాబట్టి ఎట్లాంటి
అంటే పదకొండు దగ్గర మారిపోతున్నారు కదా అన్న, ఎప్పుడైతే వీళ్ళకి గురువు వక్రించే వరకు వీళ్ళకి మంచి ఫలితాలు రావు,
ఆ గురువు వక్రిస్తేనే మంచిదా?
మంచి ఫలితాలు వస్తున్నాయి. గురువు వక్రించాక వీళ్ళకి సమస్యల నుంచి బయటపడతారు.
ఓకే
ఈ లోపుకి రవి బుధులు మారిపోతున్నారు.
ఓకే
సో అందువల్ల ఏంటంటే శుక్రుడు యొక్క అనుగ్రహం తప్ప పెద్దగా వీళ్ళకి రవి బుధులు అనే అనుగ్రహం అనేది తక్కువే ఉంది.
తక్కువే.
కాస్త వాళ్ళంత ఫుల్ఫిల్ గా ఇస్తారని లేదు. కా కాకపోతే ఏంటంటే ప్రథమార్థంలో అంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి వీళ్ళకి వీసా కోసం ఏర్పాటు చేసే వాళ్ళు, వీసా కోసం బాగా పాటుపడే వాళ్ళకి ఇది దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే రవి బుధులు పంచమంలో ఉన్నారు కనుక ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడం కానీ ఉద్యోగాల్లో ఉండడం కానీ జరుగుతుంది. సో ఆర్థిక ఖర్చుల నుంచి తగ్గే అవకాశం గురువు వక్రించిన తర్వాత, అనారోగ్య సమస్య నుంచి బయటపడాలంటే గురువు వక్రించిన తర్వాత, కుజుడు ఎప్పుడైతే కర్కాటకంలోకి వెళ్తాడు. అప్పుడు వీళ్ళకి కాస్త రిలీఫ్. ఇంట్లో ఇంటి ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం తెలియకుండా ఉట్టి ఉట్టిగా అంటే ఊరికే ఏదో మాట అనుకోవడం, దానికి అరవడం, లేకపోతే ఎవరు పట్టించుకోకుండా ఫోన్లు మాట్లాడుకోవడం, ఇవి జరుగుతున్నాయి.
గొడవలు అయిపోతుంటాయి.
ఇవి తగ్గుతాయి. కాస్త కుటుంబం కలిసి సరదాగా కూర్చొని మాట్లాడే అవకాశాలు ఎక్కువ కూర్చుని మారిన తర్వాత ఉంటుంది. ఇది వృషభ రాశి వాళ్ళకి.
రైట్. ఇక పరిహారాలు డెఫినెట్ గా పరిహారాలు చేసుకోవాలి. ఈ మాసం అంతా కూడా చాలా పీస్ఫుల్ గా వెళ్ళాలి. ఎలాగో గురువు వక్రించడం ద్వారా మంచి ఫలితాలు వస్తున్నాయని చెప్తున్నారు, కానీ పరిహారాలు కూడా ఏం చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాం.
సో పరిహారాలు విద్యార్థులు అనే వాళ్ళు అందరికి విద్యార్థులుగా చదువుకోవాలనుకున్న వాళ్ళు, అంటే చదువు ఒకటే కాకుండా చదువులో ర్యాంకులు సాధించేవాళ్ళు, ఇప్పుడు ఐపీఎస్, I UPS అట్లా వాళ్ళు చదువుతున్న పిల్లలు, అలా చదివే వాళ్ళందరికీ కూడా ఏంటంటే వీళ్ళు సూర్యోదయం పూర్వం నిద్ర లేచి సూర్య నమస్కారం చేసుకొని చదవడం మొదలు పెట్టాలి. అప్పుడు వీళ్ళు చదువు చదవాలంటే గం గణపతి నమః అనే మంత్రం చదువుకొని ఆ మంత్రాన్ని కనీసం ఒక నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా చదివి పుస్తకాలు తీస్తే కరెక్ట్గా క్లారిటీగా క్వశ్చన్స్ అర్థమవుతాయి, క్వశ్చన్కి ఆన్సర్స్ అర్థమవుతాయి. లేకపోతే ఇబ్బంది పడతారు. సో ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడాలన్నా, అనారోగ్య సమస్య నుంచి బయటపడాలన్నా దేవి ఖడ్గమాల పూజని ప్రతిరోజు ఇంట్లో ఉన్న ఆ ఇల్లాలు పొద్దున్న సాయంకాలం, పొద్దున్న ఆరు గంటలకి సాయంత్రం ఆరు గంటలకి చేయాలి. మేము ఉద్యోగాలకు వెళ్తున్నాం, మాకు పొద్దున పూట కుదరలేదు, పర్వాలేదు, సాయంత్రం ఆరు గంటలకి చేయండి అండి. లేదు చదవలేకపోతున్నాం అంటే ఆఫీస్కి వెళ్ళాక పుస్తకం తీసుకు అమ్మవారి దగ్గర మీరు కూర్చున్నాను ఒక ఐదు నిమిషాలు స్మరణ చేసుకుంటూ దేవి ఖడ్గమాల చదవండి.
చదువుకోవచ్చు ఆఫీస్ లో కూడా, చెప్పులు ఇప్పేసి జాగ్రత్తగా ఆబ్వియస్.
చదువుకోవచ్చు, ఆఫీస్లో కూడా చదువుకోవచ్చు. చెప్పులు ఇప్పేసి చెప్పులు ఇప్పేసి ఎవరిని ఎవరితోటి మాట్లాడకుండా చక్కగా కళ్ళు మూసుకుంటే చదువుకుంటే, అంటే కళ్ళు తెచ్చి చదివినా సరే మనసు అక్కడ ఇంట్లో దేవుడి రూమ్ లో కుంకుమ వేస్తున్నట్టుగా అనిపించాలి. మన మనసు అక్కడ వెళ్ళి అక్కడ చేస్తుంది పూజ, ఇక్కడ నామాలు చదువుకుంటున్నాం. అది అంటే చదువుకోలేదు, అయ్యో చెప్పారు మేము ఈ పరిహారం చేయలేదని బాధపడకుండా ఉండని చెప్తున్నా. కానీ ఇంట్లో ఉండేవాళ్ళు చక్కగా చక్కగా చదవండి. పొద్దున్న సాయంత్రం చక్కగా అమ్మవారికి ఎర్రని మందార పూలతో కానీ ఎర్ర పుష్పాలతో కానీ చక్కగా అర్చన చేయండి. లేకపోతే తెల్ల పుష్పాలైనా పర్లేదు, పువ్వులు ఉంటే చాలు. ఎందుకంటే పరిహారం చెప్పినప్పుడు అవి దొరకలేదని మళ్ళీ కాల్ చేస్తున్నారు, ఏమంటే అవి దొరకలేదు మరి చేయమన్నారు కదా అనేసి.
ఓ
అక్కడ చెప్పడం అనేది ఏంటంటే పరిహారం ఇలా చేయాలి, ఒకవేళ కుదరకపోతే పుష్పాలనే వేయచ్చు, వేసి పూజ చేయొచ్చు. అమ్మవారు మనం ఏం చేస్తానన్నా కాదందు, భక్తితో చేస్తే చాలు ఆవిడకి కావాల్సింది. ఆ పరిహారం వీళ్ళు చేయాలి. తర్వాత వీళ్ళు ప్రతి సోమవారము శివాలయానికి వెళ్ళడం, రుద్రాభిషేకం చేయించుకోవడం. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే కొంచెం రుద్రాభిషేకం జరుగుతూ ఉంటే అనుకూలత పెరుగుతూ ఉంటుంది ఇంట్లో ఉంటే ఈ మాసం అంతా చక్కగా కాపాడబడతారు వీళ్ళు.
రైట్, బ్యూటిఫుల్. అలా కాపాడబడాలి వృషభ రాశి వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారండి, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.